ఆదాముని హవ్వని మనం జ్ఞాపకం చేసుకుంటే, చెయ్యొద్దన్న పని దేవుడు ఏదైతే ఆజ్ఞను ఇచ్చాడో ఆజ్ఞ అతిక్రమించినటువంటి, మొదటగా ఆ ఆజ్ఞను అతిక్రమించినటువంటి హవ్వ ఆదామును కూడా పాపంలోనికి లాగడము, తప్పులోనికి లాగడం మనం చూస్తాం. విచిత్రం ఏంటంటే వారిద్దరూ దేవుడు చెయ్యొద్దన్న పని చేసి ఇద్దరూ శపించబడ్డారు. కానీ ఇద్దరు ఎప్పుడు ఇద్దరు గొడవాడుకోలేదు. గమనించండి, ఆదాము ఎప్పుడు అనలేదు హవ్వతో, ఇదిగో ఇదంతా ఈ పెంట అంతా జరిగింది, ఈ డిస్టర్బెన్స్, ఈ డిస్ప్యూట్ అంతా జరిగింది, దేవుడు మనల్ని శపించడానికి, దేవుడు మనల్ని ఈ యొక్క ఏదెను తోటలో నుంచి నెట్టివేయడానికి కారణం నువ్వే, అంతా నువ్వే చేసావు, నీ వల్ల ఇదంతా జరిగింది అని ఎప్పుడూ కూడా ఆదాము హవ్వతో గొడవ పెట్టుకోలేదు, లొల్లి పెట్టుకోలేదు అన్నమాట. ఎక్కడైనా ఉందండి వాళ్ళిద్దరు గొడవ పడినట్టు కొట్టుకున్నట్లు? లేదు. ఆదాము హవ్వను ఒకే ఒక్కసారి దేవునికి సమాధానం చెప్పాలి కాబట్టి, ఇదిగో నువ్వు నాకు అనుగ్రహించిన ఈ స్త్రీ ఆ పండు తినమంది అని చెప్పేసి చెప్పాడు తప్ప, తర్వాత ఎప్పుడైతే వారిద్దరూ శ్రమలకు నెట్టివేయబడ్డారో, శపించబడ్డారో, ఆ ఏదెను తోటల నుంచి నెట్టివేయబడ్డారో, శ్రమలను కలిసి అనుభవించారు. హవ్వ ప్రసవవేదన పడి కష్టాన్ని అనుభవిస్తే, ఆదాము నేలను దున్ని పంట పండించి చెమట కార్చి కష్టపడడం ప్రారంభించాడు. ఇక్కడ చూస్తే ఆదాము హవ్వ కూడా కష్టంలో కలిసి ఉన్నారు. They are union in the time of hard situations. ఇబ్బందికరమైన సమయంలో కూడా, శపించబడినటువంటి సమయంలో కూడా, నెట్టివేయబడిన సమయంలో కూడా, కష్టానికి, శ్రమలకు, భూమిని దున్ని చెమట కార్చి కష్టపడవలసిన సమయానికి కూడా వారు అప్పగించబడినా కూడా, they never divorced, they never separated each other. ఒకరికొకరు ఎప్పుడు వేరుపరుచుకోలేదు, ఎప్పుడు విడిపోలేదు, ఎప్పుడు.